హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి పళ్ళుగా మారే రేగుపళ్ళు. మన తెలుగువారి పండుగల్లో పెద్ద పండుగ సంక్రాంతి. ముందు రోజే భోగి పండుగ. భోగి అనగానే పిల్లలకు పేరంటం చేసి వారి మీద పోసే రేగుపళ్ళు గుర్తొస్తాయి. ఈ రేగుపళ్ళు భారతదేశంలోనే ఒక నమ్మకం. అందుకే దీన్ని ఇండియన్ డేట్ అని, ఇండియన్ జుజుబి అని కూడా పిలుస్తారు. మన పురాణాల్లో కూడా దీని ప్రస్తావన ఉందండి. సంస్కృతంలో రేగుపళ్ళను బదరీ పళ్ళు అంటారు. సాక్షాత్తు ఆ నరనారాయణులు ఈ బదరీ వృక్షం వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాలను తింటూ తపస్సు కొనసాగించారని, అందుకే ఆ ప్రదేశానికి బదరీ క్షేత్రం అని పేరు వచ్చిందని కూడా చెబుతూ ఉంటారు. ఇంకా రేగుపళ్ళని అర్కఫలం అని కూడా అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మర్నాడు సూర్యుడు ఉత్తరాయణంలో వైపు మల్లుతాడు. ఆ రోజుని పిల్లలకి సూర్యభగవానుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి ముందు రోజు భోగి రోజునే రేగుపళ్ళు పోస్తారనమాట. ఇవి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి వేస్తారు. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నరదిష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుంది అని. అలాంటిది పసిపిల్లలకి ఎంత దిష్టి ఉంటుందో కదండి. ఇంకా ఏంటంటే ఈ ఏజ్లో పిల్లలకి రెసిడెన్సీ పవర్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ రేగుపళ్ళు ఉన్న చోట క్రిమికీటకాలు దరిచేరవు. వీటి స్మెల్ వల్ల మనసు మీద ఆహ్లాదకరమైన ప్రభావం కూడా చూపిస్తుందన్నమాట. ఈ రేగుపళ్ళలో ఇంకా విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. జీర్ణ సంబంధ ఇబ్బందుల నుంచి కూడా ఉపశమనం కల్పిస్తుందన్నమాట. ఈ రేగుపళ్ళు అనేవి గుప్పిటి నిండా తీసుకుని చిల్లర డబ్బులు, పువ్వులు, చెరుకు ముక్కలు అన్నీ తీసుకుని పిల్లల మీద నుంచి వేస్తారు. ఇలా చేయటం వల్ల చిన్నారులకి ఏవైనా దిష్టి అవన్నీ ఉంటే కనుక పోతాయన్నమాట. ఇలా దిష్టి తీసిన రేగుపళ్ళని పిల్లలు తినకుండా చూసుకోవాలండి. వాటిని అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని ఎవ్వరూ కాలితో తొక్కని ప్రదేశంలో వేయాలన్నమాట.